రైతులు సన్న వడ్లు సాగు చేస్తే బోనస్ ఐదు వందలు ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే ఏ రకమైన సన్న వడ్లకు బోనస్ వస్తుంది అనేది మాత్రం చాలా మందికి ప్రశ్నగానే ఉంటుంది. అందుకే ఈ స్టోరీలో ప్రభుత్వం ఏ రకమైన వరి సాగుకి బోనస్ ఇస్తుందో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధరతో పాటు సన్న వడ్ల సాగు పెంచాలని ప్రయత్నాలు చేస్తోంది. గత ఏడాది కూడా ఈ ప్రయత్నం చాలా వరకు సక్సెస్ అయింది. కానీ చాలా మంది రైతులకు ఏ రకమైన వరి వేస్తే బోనస్ వస్తుందో తెలియక ఇబ్బంది పడ్డారు. తీరా వడ్లను అమ్మే వరకు ఏ రకానికి బోనస్ డబ్బులు వస్తున్నాయో తెలియక రైతులు ఇబ్బందులు పడ్డారు. అందుకే ఈసారి మీకు ఆ సమస్య రావద్దని ముందే ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం ఈ పథకం కింద కొన్ని ప్రత్యేక రకాల సన్న వడ్లను పండించిన రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ మంజూరు చేస్తోంది. ఈ బోనస్ పథకం ప్రధానంగా మూడు విషయాలపై దృష్టి పెడుతుంది. సన్న వడ్ల సాగును ప్రోత్సహించడం, రైతుల ఆదాయాన్ని పెంచడం, రాష్ట్రంలో సన్న వడ్ల ఉత్పత్తిని పెంచడం. తెలంగాణ ప్రభుత్వం గుర్తించిన కొన్ని రకాల సన్న వడ్లకు మాత్రమే ఈ బోనస్ వర్తిస్తుంది. ఈ వడ్ల రకాల ఎంపికలో గింజల పొడవు, వెడల్పు, తేమ శాతం లాంటి ప్రమాణాలు ఉంటాయి. రైతులు ఈ గుర్తించిన సన్న వడ్ల రకాలు మాత్రమే పండించాలి. తర్వాత ప్రభుత్వమే ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వాటిని అమ్మాలి. మద్దతు ధరతో పాటు బోనస్ మొత్తాన్ని నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. సన్న వడ్ల సాగు విస్తరిస్తుంది. రైతులకు అదనపు ఆదాయం కూడా లభిస్తుంది. ధాన్యం కొనుగోలు ప్రక్రియ సులభతరం అవుతుంది. స్థానికంగా తయారయ్యే సన్న వడ్ల బ్రాండ్లకు గుర్తింపు కూడా పెరుగుతుంది. రైతులకు సన్న వడ్ల సాగుపై అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కొనుగోలు ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించడం కూడా జరుగుతుంది. బోనస్ అమలులో వేగం, సమయ పాలనపై దృష్టి. ఐదు వందల రూపాయల బోనస్కు అర్హత పొందిన సన్న వడ్ల రకాల జాబితా ఇప్పుడు ఒకసారి చూద్దాం. Nellore Masuri N L R three four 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 nine, Pradyumna J G L one seven double zero four, Sugandha Samba R N R two four six five, Shobhini R N R two three five four, H M T Sona Marteru Masuri M T U one two six two, Marteru Samba M T U one two two four, Warangal Samba W G L one four, Warangal సన్నాలు W G L three two one double zero, Jagtial Masuri J G L one one four seven zero, Siddhi W G L four four, Kampasagar వరి one K P S two eight seven four, Samba Masuri B P T five two zero four, Jagtial వరి three J G L two seven three five six, Jagtial వరి two J G L two eight five four five, Polasa Prabha J G L three eight four, Warangal వరి two W G L nine six two, M T U M T U one two seven one, Rajendranagar వరి four R N R two one two seven eight, Kunaram వరి one K N M seven three three, Jagtial సన్నాలు J G L one seven nine eight, Krishna R N R two four five eight, Maneru Sona J G L three eight two eight, Telangana Sona R N R one five zero four eight, Warangal వరి వన్ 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 నైన్, కూనరం వరి two K N M one six three eight, Jagtial Samba J G L three eight four four, Karimnagar Samba J G L three eight five five, Anjana J G L one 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 eight, Somnath W G L three four seven, P R C Vadla N R R three one four seven nine, K P S six two five one, J G L three three one two four. ఈ బోనస్ పథకం వల్ల సన్నవడ్ల సాగు మరింత ప్రోత్సాహం పొందుతుందని, దీని ద్వారా రైతుల ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుందని అంచనా.